హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది శ్రీరామనవమి రోజు వ్లాగు. ఇంకా మాకు దగ్గరలోనే రామాలయం ఉంటుంది. అంతకుముందు చాలా వీడియోస్లో చూశారు. మాకైతే రామాలయం చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇంకా రాముని కళ్యాణం చూడ్డానికైతే రామాలయం అయితే వెళ్ళినాము. చూసారా, చాలా అంటే చాలా జనాలు ఉంటారు ఇక్కడ. ఈ శ్రీరామనవమికి మంచిగా సెలబ్రేషన్ చేస్తారు రాముని కళ్యాణం అయితే. ఇంకా ఈసారి అయితే కొత్తగా ఇట్లా గోపురం లాగానైతే వేసిర్రు ముందు సెట్, చాలా బాగుంది. చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో. ఇంకా వీళ్ళు వచ్చేసి మా గోదావరిఖని ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్. ఇంకా లోపట ఎంతమంది ఉన్నారో తెలియడానికి చెప్పులే, అంత జనాలు అయితే ఉన్నారు. చాలా ఎండగా ఉన్నా కానీ జనాలు అయితే మస్తు మంది వచ్చారు. చూడండి, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారు రాముని కళ్యాణం చూడడానికి. ఇంకా లోపటికి అయితే ఎంట్రీ అయినాము. ఇక్కడ నుండి వెళ్ళి ఇంకా కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. మంచిగా కిందనైతే కార్పెట్ వేసిర్రు, ఎందుకంటే ఎండ కాళ్ళు కాలకుండా మంచిగా డెకరేషన్ చేసిర్రు టెంపుల్ని అయితే. ప్రతి ఇయర్ శ్రీరామనవమికి అయితే ఖచ్చితంగా టెంపుల్కి అయితే వస్తాము. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా బాగా జరుగుతుంది. తొలి ఏకాదశి, అట్లనే శ్రీరామనవమి, హనుమాన్ జయంతి. ఇక్కడ శివుడి టెంపుల్ కూడా ఉంది. అట్లనే అయ్యప్ప స్వామి టెంపుల్, నాగదేవత పుట్ట కూడా ఉంది. నాగుల చవితి కూడా ఇక్కడ బాగా సెలబ్రేషన్ చేస్తారు. చాలా వరకు చాలా మంది ఇక్కడికే వస్తారు. అన్ని దేవతలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి. ఇంకా మేము కూడా మాకు దగ్గరలో ఉంటుంది, అందుకనే ప్రతి ఫెస్టివల్కి టెంపుల్కి అయితే వస్తాము. ఇంకా చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా స్టేజ్, అక్కడనైతే రాముని కళ్యాణం అయితే అవుతుంది. అసలు చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. అందుకని ఇక్కడనే నిల్చున్నాము. అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దామన్నా కానీ అక్కడ టెంట్ ఎంత ఉందో అంత మొత్తం అందులో జనాలు అయితే ఉన్నారు. ఇంకా ఎండలో నిల్చోవాల్సి వస్తుందని ఇక్కడ నుండి అయితే నిల్చుండి చూస్తున్నాము. చాలా మందే ఉన్నారు ఇక్కడ. చాలా వరకు మా సైడ్ అయితే శివుంది ధారణ చేయించుకుంటారు. వాళ్ళైతే చాలా మంది వస్తారు ఇక్కడికి. ఆ జోలలు పట్టుకొని ఉన్నారు కదా, వాళ్ళందరూ ధారణ చేయించుకున్న వాళ్ళు. ధారణ అంటే నాకైతే తెలియదు కానీ అట్లా అంటారు. అది చేయించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఇక్కడికైతే వీళ్ళు హిజ్రాలు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు ఈ రాముని కళ్యాణాన్ని చూడడానికి. చూడండి, ఇంకా కళ్యాణం అయితే అయిపోయింది. దేవుని తలంబ్రాలు గుడి లోపలికి అయితే తీసుకెళ్తుర్రు. ఇంకా దగ్గరికి అయితే అస్సలు వెళ్ళనివ్వట్లేదు. మొత్తం చుట్టూ పోలీసులు ఉన్నారు. దేవుని దర్శనం చేసుకుందాం అన్నా కానీ అస్సలు వెళ్ళనీయలేదు. ఇంకా అందుకని ఇక్కడ గుడి లోపలికి అయితే వచ్చినాము. కళ్యాణం కొంచెం ముందు జరుగుతుంది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చినాము. ముందే పెద్ద హనుమాన్ విగ్రహం అయితే ఉంటుంది. గుడి లోపలికి వెళ్దామన్నా కానీ మస్తు మంది ఉన్నారు. అందుకని ఇక్కడనే ఆయనతో హనుమాన్ విగ్రహాన్ని ముందు కొబ్బరికాయ కొట్టేస్తున్నాము. లోపలికి కూడా అస్సలు వెళ్ళడం రావట్లే, మస్తు ఎండ కొడుతుంది. ఇంకా అందుకని దేవుని కళ్యాణం అయితే లాస్ట్లో వెళ్ళినాం కాబట్టి కొంచెం అయితే చూసినాము. దేవుడు అయితే అస్సలు కనబడలేదు కానీ సౌండ్సే వినబడ్డాయి. ఇంకా కళ్యాణం అయితే చూసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళిపోతున్నాము. గుడి లోపల కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ రిటర్న్లో వెళ్దామని కూడా ట్రై చేసినాము. చూడండి, ఇంకా ఎక్కువైపోయారు జనాలు. కళ్యాణం అంతా అయిపోయింది కదా, అయిపోగానే అందరు లేచిర్రు. చూడండి ఒకసారి ఎంతమంది వచ్చారో దేవుని కళ్యాణం చూడడానికి. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే మాకు పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ అదే రోజు ఇంకా అన్నదానం కూడా చేస్తుర్రు. అందుకని ఇంకా మేమైతే అక్కడే భోజనం చేసేసినాం.